Hi hello good morning, welcome to Bhagyalakshmi Raghupatruni channel. ఈరోజు అయితే మన ఛానల్లోని జంతికలండి, అదే చక్రాలు అంటాము, ఇవైతే చేశాను. చాలా బాగా వచ్చాయి. నోట్లో వేస్తే అలా వెన్నపూసలా కరిగిపోతుంది, అంత బాగా వచ్చాయి. ఈ జంతికలు ఎలా వచ్చాయి అనేది వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేను ఒక పౌడర్ అయితే వేశాను. ఆ పౌడర్ వేయడంతో ఈ జంతికలు ఇంకా టేస్ట్గా వచ్చాయి, గుల్లగా చక్కగా వచ్చాయి చూడండి. దీనికి వచ్చేసి ఒక ఫైవ్ కప్స్ వరకు వరిపిండి తీసుకున్నాను. ఒక ఫోర్ కప్స్ వరకును శనగపిండి కలుపుకున్నాను. వేరే పౌడర్ అన్నాను కదా, అదేనండి పుట్నాల పౌడరు. పుట్నాల పౌడర్ అప్పటికప్పుడు పుట్నాలు మిక్సీ వేసి ఆ పౌడర్ వేసాను. ఆ పౌడర్ వేయడాన్ని ఈ చక్రాలు టేస్ట్ అయితే ఇంకా బాగుంది. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, హై పాయింట్స్ కూడా ఇచ్చి ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా ఈ పుట్నాలు నేను యాక్చువల్లీ బియ్యం, పుట్నాలు, శనగపప్పు, కొంచెం మినపప్పు, మిర్చి వేసి గిన్నె పట్టించాలి యాక్చువల్లీ. అలాగైతే ఆ పౌడర్ ఎక్కువ పట్టించేసి అలాగ ఉంటే స్టోర్ చేసుకుంటుంటే వేస్ట్ అయిపోతుందని అప్పటికప్పుడు ఈ పిండిలన్నీ కలిపి అయితే చేశానండి చక్రాలు. చాలా బాగా వచ్చింది. ఇంకా టేస్ట్కి సరిపడ్డా కారం అండ్ సాల్ట్ వేసుకున్నాను. వాము కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని అవి ఇందులో కలుపుకుంటే బాగుంటుందండి ఫ్లేవరు. వాము వేసాను. అండ్ డాల్డా కొంచెం వేడి చేసుకొని డాల్డా కలుపుకున్నాను. చేయి కాలుతుంది కాబట్టి చేయి పెట్టకుండా కొంచెం ఇట్లా వేరే దాంతో కలుపుకోవాలి. కొంచెం చల్లబడేటట్టు కలుపుకోవాలి. మొత్తం అంతా స్ప్రెడ్ చేయాలి. ఇలా చూసి చూ ఇలా చేసి చూడండి, చక్రాలు అయితే చాలా బాగుంటాయి. క్రిస్పీగా నోట్లో వేస్తే అలా కరిగిపోతాయి అనమాట, అంత బాగా వస్తాయి. ఈ విధంగా చేసి చూడండి. ఉప్పు కారం అయితే కొంచెం బ్యాలెన్స్ చూసి వేసుకోండి. కొంచెం ఉప్పు కారం ఎక్కువ వేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అదే అవి వేగిన తర్వాత కొంచెం సాల్ట్ తగ్గుతుంది కదా. డాల్డా ప్లేస్లోని కొంచెం ఆయిల్ అయినా వేసుకొని కలుపుకోవచ్చండి, అది మీ ఇష్టం. వార్మ్ వాటర్ తోటి కలపాలండి. వేడి నీళ్ళు కొంచెం వేడి చేసి అది కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడు ఆ వాటర్ తోటి ఈ ముద్ద కలుపుకుంటే చాలా బాగా వస్తాయి చక్రాలు. కాకపోతే ఈ చక్రాలు చేయడం చాలా ఈజీయే కానీ ఈ కలుపుకోవడం, ఈ కరెక్ట్గా ఇవన్నీ మెజర్మెంట్ వేసుకోవడం అనేది కొంచెం కష్టం అండి. జంతికలు చేయడం అయితే ఈజీయే. ఈ విధంగా కలిపేసి ముద్దంతా ఒక దగ్గర పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. కలుపుకున్న తర్వాత ఈ విధంగా రావాలన్నమాట ముద్ద.
ఇంకా జంతికలు గట్టంలో వేసి ఇలాగా జంతికలు వేసుకోవడమేనండి. కొంచెం ఆయిల్ రాసి గట్టంకి ఆయిల్ రాసి తర్వాత జంతికలు వేసుకోవడమే. చాలా ఈజీ అండ్ సింపుల్ అండ్ తినడానికి కూడా చాలా బాగుంటాయి. పండగలంటే ఈ సంవత్సరం జంతికలు సున్నుండలు చేశానండి నేనైతే. లాస్ట్ టూ డేస్ బ్యాక్ అయితే చేశాను. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఆయిల్ అయితే బాగా మరగాలండి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత వేస్తేనే జంతికలు అనేవి బాగుంటాయి, లేకుంటే మెత్తగా అయిపోతాయి అన్నమాట. అవి జంతికలు వేసిన తర్వాత బాగా వేగిన తర్వాతే తీయాలండి. కొంచెం అటు ఇటు కలపడం అలా చేయకూడదు. చేసినా కానీ అవి మెత్తగా ఉంటాయి, లోపల కూడా ఉడకాలి కాబట్టి వెంటనే తీసేయకూడదు. కొంచెం ఇలాగా వెడల్పాటి కళాయి అయితే బాగుంటుందండి. ఈ జంతికలు కానీ ఏమైనా పిండి వంటలు ఉండేటప్పుడు ఇలాగ పెద్ద కడాయి వేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి ఏవి చేసుకున్నా కూడా. జంతికలు అయితే చాలా టేస్ట్గా ఉన్నాయండి. మేమైతే చక్రాలను కూడా అంటాము, తెలంగాణ సైడ్ అయితే మురుగులు అంటారు. ఏ పేరు పెట్టినా అవేనండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. అలాగే వీడియో ఎలా ఉందని చెప్పేసి వీడియో కామెంట్ చేయండి. Thank you thank you for watching video end వరకు చూసిన వాళ్ళందరికీ thank you. Bye bye. ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.